టాలీవుడ్ హీరోయిన్ సమంత గురించి చెప్పనక్కర్లేదు. కొన్నాళ్ళుగా సినిమాలకు దూరంగా ఉన్న శామ్ ఇటీవలే శుభం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇందులో అతిథి పాత్రలో కనిపించింది. ఇక ఇప్పుడు మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తోంది. కొన్ని రోజుల క్రితం ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. శామ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో రిలేషన్లో ఉన్నారంటూ ఫిలిం నగర్లో గత కొంతకాలంగా ఓ టాక్ నడుస్తోంది. సమంత శుక్రవారం షేర్ చేసిన ఒక ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇప్పుడు ఈ ఫోటో నెట్టింట చర్చనీయాంశమైంది. అందులో శామ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో క్లోజ్గా హగ్ చేసుకుని ఉండడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. తన పర్ఫ్యూమ్ బ్రాండ్ లాంచ్ ఈవెంట్లో సమంత దిగిన ఈ ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఆ ఫోటోతో పాటు పలువురితో దిగిన ఫోటోస్ పంచుకుంటూ తన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నారు సమంత. ఫ్యామిలీ ఫ్రెండ్స్ సమక్షంలో గత ఏడాదిన్నరగా తన కెరీర్లో సాహసోపేతమైన అడుగులు వేశానని, రిస్క్ తీసుకున్నానని, ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకున్నానని చెప్పారు సమంత. చిన్న విజయాలను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నానన్నారు. ప్రతిభావంతులైన కష్టపడి పనిచేసే వారితో కలిసి పనిచేస్తున్నందుకు కృతజ్ఞతురాలని, ఇది కేవలం ఆరంభమే అంటూ రాసుకొచ్చారు సమంత. రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season two Citadel honey బన్నీలో సమంత నటించారు. ఆయా ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలోనే వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడిందని తెలుస్తోంది. ఇన్నాళ్ళు హీరోయిన్గా మెప్పించిన సమంత శుభం సినిమాతో నిర్మాతగా మారింది.